ఇవే కాకుండా ఇప్పటికీ చెప్పే చాలా సందర్భాల్లో మీకు చెప్పేదాన్ని, పోలీస్ అకాడమీ లేదు మాకు, పోలీస్ అకాడమీ లేదు అని. బై గాడ్స్ గ్రేస్ అదృష్టవశాత్తు ఈరోజు ఆ పోలీస్ అకాడమీకి కూడా విజయవాడలోనే స్థలం తీసుకొని as early as possible police academy కూడా స్టార్ట్ చేయడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్రేహౌండ్స్కి సంబంధించి ఇంతకుముందు గ్రేహౌండ్స్కి సంబంధించి వైజాగ్లోని జగన్నాథపురంలోని మనకి 290 కోట్లు ఆ రోజు సెంట్రల్ గవర్నమెంట్ మనకి శాంక్షన్ చేసి 9 కోట్లు రిలీజ్ కూడా చేసింది లాస్ట్ గవర్నమెంట్లో. అయితే ఆ 9 కోట్లకి సంబంధించి యూటిలైజేషన్ సర్టిఫికెట్స్ కూడా వీళ్ళు సబ్మిట్ చేయకపోవడం వల్ల డబ్బులు అలా ఆగిపోయినాయి. ఆ గ్రేహౌండ్స్ సంబంధించింది కూడా ఈ రోజు వరకు అకాడమీ ఈ రోజు వరకు మనం చేయలేకపోయాం. మళ్ళా తిరిగి ఆ గ్రేహౌండ్స్ అకాడమీని కూడా మనం ఈరోజు మళ్ళీ స్టార్ట్ చేయడం జరుగుతుందండి. అది యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా దాన్ని కూడా శంకుస్థాపన చేసుకుంటాం. At the same times 4 battalions ఈరోజు రెడీగా ఉన్నాయి. శ్రీకాకుళం, ఒంగోలు, చిత్తూరు అండ్ రాజమండ్రి 4 బెటాలియన్స్ కూడా ఈరోజు రెడీగా ఉన్నాయండి. వాటికి కూడా అంటే మీరు అబ్జర్వ్ చేయండి, 2014 to 19 దగ్గర మేము పులి స్టాప్ పెట్టింది, మళ్ళీ ఈరోజు మళ్ళీ మేము అక్కడి నుంచే స్టార్ట్ చేస్తున్నాం. అంటే 24 దగ్గరికి వచ్చేసరికి మళ్ళీ అది అక్కడి నుంచే స్టార్ట్ చేస్తున్నాం, మళ్ళీ ప్రతిదీ కూడా అక్కడి నుంచే స్టార్ట్ చేస్తున్నాం. అది ఒకసారి మీకు చెప్పాలి. నెక్స్ట్ ఇంకొకటి అసలు విషయం, ఇంతకుముందు పోలీస్ స్టేషన్స్కి వెళ్ళేసరికి chandrababu naidu గారు ఇంతకుముందు ఉండేటప్పుడు ఇన్వెస్టిగేషన్ ఛార్జెస్ అని చెప్పి డబ్బులు ఇచ్చేవారు. ప్రతి పోలీస్ స్టేషన్కి ఒక 8,000 10,000 ఇన్వెస్టిగేషన్ ఆ పేపర్ ఖర్చులకు దేనికో ఇచ్చేవారు. లాస్ట్ 5 సంవత్సరాల్లో రూపాయి లేదు ఇన్వెస్టిగేషన్ ఛార్జెస్. మొన్న రీసెంట్గా మేము అందరితో కలిపి మాట్లాడేటప్పుడు ఇన్వెస్టిగేషన్ ఛార్జెస్ గురించి కూడా మాకు డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు. అదే విషయాన్ని ఈరోజు సార్ దగ్గర అడిగి ఎత్తితే డెఫినెట్గా వాళ్ళకి ఇన్వెస్టిగేషన్ ఛార్జెస్ ఇవ్వాలి, ఎంత పడుతుంది ఎంత ఇవ్వాలనేది మనం క్రియేటివ్గా తీసుకుందాం, ఇస్తున్నామని మాత్రం చెప్పండి అని చెప్పి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. డిపార్ట్మెంట్లో ఉన్న పోలీస్ స్టేషన్ ప్రతి పోలీస్ స్టేషన్కి కూడా ఇన్వెస్టిగేషన్ ఛార్జెస్ కూడా మేము ఇవ్వబోతున్నాం. నెక్స్ట్ ఫోరెన్సిక్ ల్యాబ్. నాకు అర్థం కానిది ఏంటంటే అంటే నేను సర్కాస్టిక్గా చెప్పడం కాదు కానీ దిశ యాక్ట్ పెట్టారు, దిశ చట్టం అని చెప్పి తీసుకొచ్చాం. 21 రోజుల్లో శిక్ష పడిపోతుందని చెప్పి ఆ రోజు ఒకదంపుడు ప్రసంగాలు ఇచ్చారు. అసలు 21 రోజుల్లో శిక్ష పడాలి అనుకుంటే మనం ఛార్జ్ షీట్ ఫైల్ చేసిన దగ్గర నుంచి, ఎంక్వైరీ చేసిన దగ్గర నుంచి, ఇన్వెస్టిగేషన్ చేసిన దగ్గర నుంచి, ఫోరెన్సిక్ రిపోర్ట్ తీసుకొచ్చిన దగ్గర నుంచి ఇవన్నిటి కూడా ఒక linked dot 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 connect చేసి ఇదంతా ఒక లింక్ ప్రొసీజర్. ఈ లింక్ ప్రొసీజర్లో ఫోరెన్సిక్ అనేది చాలా మేజర్ పార్ట్ ఫోరెన్సిక్ తీసుకుంటుంది. సో ఫోరెన్సిక్ ల్యాబ్ అనేది ఆ రోజు ఇంచుమించుగా 45 నుంచి 49 కోట్ల రూపాయలు ఆ రోజు శాంక్షన్ చేసిన తర్వాత, వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత కేవలం అమరావతిలో స్టార్ట్ చేశారని ఏకైక కారణంతో ఫోరెన్సిక్ ల్యాబ్ను కూడా ఆ రోజు కన్స్ట్రక్ట్ చేయడం ఆపేశారు. ఈరోజు చేస్తుంటే ఫోరెన్సిక్ ల్యాబ్ ఈరోజు కంటిన్యూటీ ఉండేది కదా.
ఈరోజు మనకు అందుబాటులో ఉండేది కదా. మనం ఎందుకు పక్క జిల్లాల వైపు, ఇంకో జిల్లాల వైపు, పక్క రాష్ట్రాల వైపు చూసుకోవాల్సిన అవసరమే వచ్చింది? ఈరోజు దాన్ని కూడా మేము గౌరవ సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేయమన్నారు. ఆ ఫోరెన్సిక్ ల్యాబ్ని వీలైతే ఫోరెన్సిక్ యూనివర్సిటీ కింద కూడా టర్నప్ చేసి ఇక్కడ ఇన్వెస్టిగేషన్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా అబ్జర్వేషన్స్ అన్నీ కూడా ఇక్కడే జరగాలి, రీసెర్చ్లు కూడా ఇక్కడే జరగాలి, ఆ రకంగా తయారు చేయండి అని చెప్పి ఈరోజు చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మంచి పరిణామాలు. అట్ the same time ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ ప్రాపర్గా వర్క్ చేయడానికి ఇవన్నీ కూడా మంచి పరిణామాల కింద మనం అందరం కూడా భావించుకోవాలి. అట్ the same time maximum ఈ గంజా మనకి నిర్మూలనకి కానీ, గంజాయి నిర్మూలనకి కానీ, ఉమెన్ సేఫ్టీ విషయంలోని కూడా ఎక్కడైనా బెస్ట్ ప్రాక్టీసెస్ ఇంకా ఎక్కడైనా ఉన్నాయా, వాటిని ఐడెంటిఫికేషన్ చేసుకోవడం, వాటిని మనం అడాప్ట్ చేసుకోవడం, వీటన్నిటి మీద కూడా ఒక స్పెషల్ ట్రైనింగ్ ఉండాలి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి. అదేవిధంగా సైబర్ క్రైమ్లో కూడా ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని మనం ఇంక్లూడ్ చేస్తామో, అపాయింట్ చేస్తామో వాళ్ళకి కూడా ఒక సెపరేట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అన్నది ఇవ్వాలి అన్నది చాలా క్లియర్గా చెప్పిన అంశం అండి. ఎక్కడా కూడా ఒకటే ఈ సిస్టమ్స్ అన్నీ కూడా మనం ఎస్టాబ్లిష్ చేసి ఎక్కడా కూడా క్రైమ్ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా అందరం కలిసి తీసుకోవాలని ఒక నిర్ణయానికి వచ్చాం. దీని మీద డిపార్ట్మెంట్ మీద కూడా ఎవ్రీ టైం ప్రతి క్వార్టర్కో లేకపోతే 3 మంత్స్కి ఒకసారో 4 మంత్స్కి ఒకసారో కంపల్సరీ రివ్యూ చేసుకొని ఎక్కడెక్కడ మన క్రైమ్ తగ్గుతుంది, ఎక్కడెక్కడ క్రైమ్ పెరుగుతుంది ఆ అనాలిసిస్ కూడా చేసుకొని చాలా క్లియర్గా ముందుకెళ్ళేదానికి ఈరోజు చాలా క్లియర్ ఆదేశాలు ఇవ్వటం జరిగింది. దీని పరంగా మేమందరం కూడా ముందుకెళ్తామండి. నెక్స్ట్ రోడ్ యాక్సిడెంట్కి సంబంధించి, రోడ్ యాక్సిడెంట్స్కి సంబంధించి కూడా ఎక్కడైతే బ్లాక్ స్పాట్స్ ఉంటాయో అటువంటి వాటిని ఐడెంటిఫికేషన్ చేసుకోవడం, అక్కడ ఏమి చేస్తే మెజర్స్ ఏమి చేస్తే మనకి రోడ్ యాక్సిడెంట్స్ తగ్గుతాయని చూసుకోవడం. At the same time RTC department వాళ్ళతో కూడా ఒకసారి మీటింగ్ పెట్టుకొని అసలు ఎన్ని వర్కింగ్ పొజిషన్లో ఉన్నాయి, బస్సెస్ ఎన్ని ఉన్నాయి, వాటికి ఎన్ఓసీస్ ఎంతవరకు వచ్చినాయి ఏంటి, వాటి గురించి కూడా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ తెప్పించుకొని రోడ్ సేఫ్టీ మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టు. ఓకే,
మేడం, ఇంకోటి, పోలీస్ స్టేషన్ల ఖర్చుల కోసం 20,000 రూపాయలు ఇస్తారంట ప్రతి పోలీస్ స్టేషన్ మండలం.
అదే ఇన్వెస్టిగేషన్ ఛార్జెస్ అండి అవే.
అవి కొన్నిసార్లు ఇచ్చారంట, మళ్ళీ వెంటనే వేరే గూగుల్ పే చేయించుకున్నారంట. చూడండి, అది కూడా ఇన్వెస్టిగేషన్
యాక్చువల్గా లేదండి, లాస్ట్ 5 ఇయర్స్లో ఇవ్వలేదు.
చేశారు.
ఇంతకు ఏసి గూగుల్ పేలు అయినాయా?
మళ్ళీ నెక్స్ట్
ఏవైనా జరుగుతాయి. అది లాస్ట్ 5 సంవత్సరాలు ఏవైనా జరగచ్చు.
ఒకసారి అది ఎవరు వేయించుకున్నారో ఒకసారి.
అంటే ముచ్చుమర్రి బాలికది 46 రోజులైంది, ఇప్పుడు ఇంకా అమ్మాయి దొరకలేదు. సెర్చింగ్ ఆపరేషన్ కూడా ఆపేశారంట.
సెర్చింగ్ ఆపరేషన్ ఏం ఆపలేదండి. యాక్చువల్గా దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది, చాలా క్లియర్ కట్గానే ఉన్నారు. అది ఎంక్వైరీ కూడా జరుగుతుంది.
ఆపేశారు, వెతకట్లేదండి ఇప్పుడు.
అంటే మీకు కనిపించి ఎతకట్లేనట్టుంది, అందరికీ కనిపించి ఎతుకుతున్నారు. అంటే మీకు కనిపించదు.
ఇంకోటి, అక్కడ సస్పెండ్ చేసి ఇద్దరు ఆఫీసర్లకి నెల రోజులు తిరగకముందు మళ్ళీ పోస్టింగ్ ఇచ్చారు, సిఐకి ఎస్ఐ.
సస్పెన్షన్లో ఉండాలా ఏంటి?
అంటే మొన్న 60 రోజులు ఇస్తున్నారు కదా పాత గవర్నమెంట్లో. అంటే వేరే వాళ్ళనేమో ఆడపిల్లపై విషయంలో సస్పెండ్ చేసిన వాళ్ళని ఇంకా అమ్మాయి బాడీ కూడా దొరకలేదు, అప్పుడే మళ్ళీ రీపోస్ట్.
అదేనండి, ఇప్పుడు as per norms, as per rule ప్రకారం దేనికైనా వెళ్తాయి. ఇంతకు ముందులాగా మేమేమి దాన్ని ఏమంటారంటే కక్ష సాధింపు చర్యలు చేస్తే మీరు 60 రోజులు కాదు 600 రోజులు కూడా సస్పెన్షన్లో ఉన్న రోజులు ఉన్నాయి.
మేడం, మీరు మహిళా భద్రత గురించి పెద్దగా చర్చించామన్నారు కదా.
కాబట్టి అటువంటిది ఏం లేదు. ఎస్
గత ప్రభుత్వ హయాంలో సీఎం ఇంటి దగ్గరలో, మాజీ ముఖ్యమంత్రి ఇంటి దగ్గరలోనే ఒక రేప్ జరిగింది.
ఎస్
ఆ కేసు
లేదండి, అది మళ్ళీ అలాంటి ఇన్సిడెంట్స్ అన్నీ కూడా చాలా ఉన్నాయండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అదొకటి, కొన్ని ఇన్సిడెంట్స్ మా దగ్గరికి కూడా వచ్చినాయి. ఆ ఇన్సిడెంట్ అన్నిటికీ కూడా బయటకు తీసి మళ్ళీ రీఎంక్వైరీ చేసి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటున్నాం,
మేడం,
కేసెస్ కొన్ని రీఓపెన్ చేశారు.
చేస్తాం.
లాస్ట్ టైం ఒక జీవో రిలీజ్ అయింది madam, GO number 27 madam.
వైజాగ్లో చాలా ఇష్యూస్ ఉన్నాయి madam, చాలా సందేహాస్పదంగా ఉన్నాయి అన్నట్టుగా గతంలో మీరు అపోజిషన్ ఉన్నప్పుడు చేసింది.
Madam, మీ డిపార్ట్మెంట్కి సంబంధించి
సపోజ్ ఎక్స్ ఎంపీ మీద ఇంటి మీద కిడ్నాప్ ఇష్యూ కానీ వాటికి సంబంధించి ఏమైనా డిస్కషన్?
అవునండి. అంటే ఇప్పుడు విషయం ఏంటంటే ప్రతి ఒక్క దాని మీద మనం రీఎంక్వైరీ వేయడం అన్నది కొంచెం కుదరదు, కానీ కొన్ని కొన్ని ఇలాంటి స్పెసిఫిక్ ఇష్యూస్ మీద డెఫినెట్గా అది రీఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే పబ్లిక్ పర్సెప్షన్ కూడా ఆలోచించుకోవాలి కాబట్టి ఆ పర్సెప్షన్ వైజ్ మేము డెఫినెట్గా చేస్తాం.
మేడం, ఇది మీ డిపార్ట్మెంట్ కన్సర్న్ ఉంది మేడం.
బ్రాండ్ ఇమేజ్
గత ప్రభుత్వంలో ఒక జీవో రిలీజ్ అయింది మేడం, జీవో నంబర్ 27 మేడం. అప్పటికి 900 మంది సెక్యూరిటీని వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాడుకునేవారు. తర్వాత బయటకు వచ్చిన తర్వాత కూడా బయట నుంచి కొంతమంది ఎక్స్ట్రా వాడుకుని వాళ్ళకి నెలకి 53 లక్షలు పే చేశారట. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ కాకుండా ఇంకా ప్రైవేట్గా 53 లక్షలు పే చేయడం ఏంటి? ముఖ్యమంత్రికి, హోమ్ మినిస్టర్ అంటే మీ డిపార్ట్మెంట్ నుంచి సెక్యూరిటీ ఇస్తారు కదా.
యాక్చువల్గా ముఖ్యమంత్రికి ఇప్పుడు మనకు chandrababu naidu గారికి యాక్చువల్గా మనకి ఎంత సెక్యూరిటీ, Z+ security ఇస్తాం chandrababu naidu గారికి. అట్ the same time ఈరోజు అతగాడికి ఇంతకు ముందు 960 మందో 980 మందో ఇంచుమించుగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పనిచేసేవారు. దానికి నెలకి 6 కోట్ల రూపాయలు అయ్యేది దానికి ఎస్పెషల్లీ. సో 5 సంవత్సరాలకి ఎంత అయిందన్నది మీరు చూసుకోవచ్చు. కానీ ఏ రోజు కూడా అంటే అది కాక ఇంకా 53 లక్షలు వెచ్చించి దగ్గర దగ్గర ఇంకో 50 మందినో 60 మందినో ఆయన మళ్ళా సేఫ్టీ కింద కొంచెం పెట్టుకోవడం, ఇవన్నీ ఆలోచిస్తే ఏంటంటే కొంతమందికి పబ్లిసిటీ పిచ్చి, కొంతమందికి అదేదో అంటారు కదా అధికార పిచ్చి ఒకటి ఉంటుంది. అంటే దర్పం, అధికార దర్పం, అధికార పిచ్చి కూడా కదా నాన్న, అధికార దర్పం అంటారు. ఆ అధికార దర్పంతో నాది కాదులే సొమ్ము అనుకొని ప్రజల సొమ్మే కదా అని ఉద్దేశంతో ఆయన చేయించుకునే పరిస్థితులు ఇవన్నీ కూడా. కాబట్టి అటువంటి వాటిలో ఏమీ జరిగే ప్రసక్తి లేదు. ఇప్పుడు కూడా మేము చాలా క్లియర్గా ఏం చెప్తున్నామంటే ఆయన ఏదైతే సుప్రీంకోర్టు ఏదైతే కోర్టుకు వెళ్తారో లేకపోతే ఎక్కడైనా వేస్తారు, హైకోర్టుకి వెళ్తారు, ఏదైనా వేస్తారు. కానీ ఈ రోజుకి కూడా ఆయన ప్రతిపక్ష నాయకుడు కాకపోయినా ఎక్స్ సీఎం కాబట్టి అతనికి ఇవ్వాల్సిన Z+ security అతనికి ఇస్తున్నాం. దానికి ఎస్పెషల్లీగా దగ్గర దగ్గర 40 లక్షల నుంచి 50 లక్షలు ఖర్చు అవుతుంది. అతనికే కాకుండా వాళ్ళ మదర్కి కూడా 2+2 సెక్యూరిటీ. జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండేటప్పుడు విజయమ్మ గారికి 1+1 సెక్యూరిటీ.
కానీ మేము ఇస్తున్నాం. ఈరోజు మా కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత విజయమ్మ గారికి కూడా 2+2 సెక్యూరిటీ, భారతి గారికి కూడా 2+2 సెక్యూరిటీ. అదే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉండేటప్పుడు బ్రహ్మణి గారికి, భువనేశ్వరి గారికి కూడా కంప్లీట్గా సెక్యూరిటీ డ్రాప్ చేసేసారు. కానీ మేము ఈరోజు అలా కక్ష సాధింపు చర్యల కింద మేము వెళ్ళట్లే, యాజ్ పర్ రూల్ వెళ్తున్నాం. వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి మేము ఇస్తున్నాం. ఇందులో అసలు కాంట్రవర్సీ లేదు, కావాలని అతను పెట్టుకోవడం తప్పించి.
మేడం, జగన్మోహన్ రెడ్డి ఆర్జీవీకి కూడా 2+2 గన్మెన్లు ఇచ్చారు.
గత ప్రభుత్వంలో ఎగ్ పఫ్
అది కంటిన్యూ అవుతుందా, తీసేశారు? సీరియస్ ఇచ్చారు.
పరిశీలిస్తామండి,
కాదు, ఇచ్చారు మేడం.
అది పరిశీలిస్తాం. ఓకే.
2+2 ఇచ్చారు.
గత ప్రభుత్వంలో ఎగ్ పఫ్లకు కూడా 3 కోట్ల రూపాయలు ఖర్చు అయినాయి చేస్తున్నారు.
అంటే ఎగ్ పఫ్లకి 3 కోట్లు అవుతుంది, ఎలకలకి కూడా 3 కోట్లు అవుతుంది, ఎలకలు అని చాలా ఉంటాయి.
చూపించమని అడిగారు పేర్నాని గారు, దమ్ముంటే 3 కోట్లు, ఆ 3 కోట్ల ఎగ్ పఫ్లకి ఎక్కడైతే చూపించండి అని దమ్ముంటే అని అడిగారు పేర్నాని గారు.
అది చూపిస్తే ఏం చేస్తారట దమ్ముంటే?
ఆయనే సవాల్ చేశాడు ఈఏడి మినిస్టర్ని.
అలా కాదబ్బా,
ఈఏడి మినిస్టర్ గారు సీఎం గారు ఉన్నారు కాబట్టి మీకు దమ్ముంటే చూపించండి, లేదు అలాగే సస్పెండ్
అది కాదండి, మేమేమంటామంటే చాలా చూపించాము, 36 హత్యలు జరిగినాయి, 36 హత్యలు జరిగినాయి అని అక్కడికెక్కడికో వెళ్ళి కూర్చొని వాక్కొని వచ్చాడు ఆయన.
ఢిల్లీ
ఢిల్లీ వెళ్ళి కూర్చొని 36 హత్యలు అన్నాడు. 36 హత్యలు ఎక్కడున్నాయి, 36 మంది చూపించబోయా స్వామి అంటే ఈ రోజు కొరకు లేదు. కానీ దమ్ముల గురించి ధైర్యాల గురించి మీరు మాట్లాడడం ఊరుకోండి, మాట్లాడారు కానీ.
చెప్పారు. సవాల్ స్వీకరించారు.
Thank you.